హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Devi Pamireddy. ఇవాళ ఫుడ్ ఛాలెంజ్ వచ్చేసి మా చెల్లితో చేస్తున్నాను ఈరోజు. చికెన్ పలావు, చికెన్ కర్రీ. ఇది మేము ఈరోజు ఫుడ్ ఛాలెంజ్ చేస్తున్నాము. ఏమంతా ఓకేనా?
ఉమ్, సరే, ఓకే,
ఫస్ట్ తిందామా చూద్దామా?
చూద్దాం.
ఇష్టమేనా ఇది నీకు?
ఇష్టమే.
ఇష్టమే కదా? ఓకే, మరి చూడు టేస్ట్ కూడా ఎలా ఉందో చెప్పు.
ఉమ్,
కర్రీ మీ ఇష్టము, మీకు ఎంత కావాలో అంత.
Mummy, mummy,
బాగుందా మమత?
బాగుంది, చాలా బాగుంది, టేస్టీ ఉంది.
టేస్టీగా ఉందా?
ఉమ్,
ఫాస్ట్ తినాలప్ప. పీస్ కూడా బాగుంది, అంత బాగా మెత్తగా ఉడికింది.
ఉమ్,
గ్రేవీ బాగుందా?
ఉమ్, బాగుంది.
నువ్వే ఫాస్ట్ తింటున్నట్టున్నావు అంతా, అప్పుడే అయిపోతుంది.
అంటే కర్రీ అంతా అట్లే, కర్రీ అంతా అట్లే ఉంది, పీసెస్ ఎక్కువ ఉన్నాయి నా దాంట్లో.
కర్రీ కదా, రైస్ అయిపోతుంది. ఏమంతా మాట్లాడేమన్నా? ఏమంతా ఫుల్ అయిందా?
ఫుల్ అయిపోయింది. ఉమ్,
ఏ కొంచెమే కదా పెట్టింది. గ్రేవీ కంప్లీట్ చెయ్యి. ఎట్లుంది?
స్పైసీగా ఉంది, స్పైసీగా ఉంది.
స్పైసీగా ఉందా?
ఉమ్,
ఏంటంటే ఈ మాత్రం ఉండాలి నాకు పలావు.
చాలా స్పైసీగా ఉంది ఇది,
మాకైతే ఏం లేదంటే సరిపోతుంది.
కానీ టేస్ట్ బాగుంది.
అయిపోయింది అంత నీది. నీదే ఫస్ట్ అయిపోయింది.
నేనే ఫస్ట్ తిన్నా.
బాగా తింటే ఫాస్ట్గా నువ్వే.
ఉమ్, చాలా బాగుంది, స్పైసీ స్పైసీగా.
టేస్టీ ఉంది కదా బాగా, కర్రీ సూపర్ ఉంది కదా.
అవును,
అమ్మ గ్రేవీ అంతా అత్త.
నేనే ఫస్ట్.
నువ్వే ఫస్టా? బాగుందా? చెప్పు, నువ్వు చెప్పు ఎట్లెట్లుందా.
చాలా బాగుంది, బాగా స్పైసీగా సూపర్ ఉంది.
అవును,
చికెను పలావు,
ఎట్లా అనిపిస్తుంది తిండి పోటీ?
ఫ్రై పీసెస్ చాలా బాగుంది, చాలా బాగుంది.
మళ్ళీ ఎప్పుడన్నా పెట్ట.
బాగుందా?
బాగా ఎంజాయ్ చేస్తూ తిన్నాం.
ఎంజాయ్ చేస్తున్నా, బాగుందా?
ఉమ్,
ఈరోజు మా చెల్లినే ముందు తినేసింది. తినలేదేమో అనుకున్నా కానీ తినేసింది. అంతా బాగా నచ్చినట్టుంది కదా నీకే ఫుడ్, బాగుంది కదా.
ఉమ్, బాగుంది బాగుంది. ఉమ్,
ఈరోజు మా చెల్లెలదే ఫుల్ అయిపోయిందంతా, నేనే ఇంకా పీసెస్ మిగిలించుకున్నాను. మా చెల్లెలే బాగా ఫాస్ట్ తినేసింది కదంతా.
ఉమ్, చాలా బాగుంది, బాగుంది, సూపర్ ఉంది.
ఎట్లుంది నీకు పోటీ? బాగుందా? గ్రేవీ చాలా బాగుంది కదా.
గ్రేవీ చాలా బాగుంది.
మీకు ఈ వీడియో నచ్చిందా? వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి.
Thank you.